మాట్లాడొద్దని చెప్తున్నాను కదా, చెప్పు కామాక్షి అని చెప్పాను. కానీ అది అన్నయ్య, రోహిణి మనోజ్ని పెళ్లి చేసుకోవాలంటే సొంత పార్లర్ పెట్టాలంది. సొంత పార్లర్ పెట్టాలంటే మరి మీ నాన్న అడగొచ్చు కదా అంటే, మా నాన్న నాతో మాట్లాడటం లేదు కదా అత్తయ్య, నేను పెళ్లి చేసుకోవాలి అంటే పార్లర్ పెట్టుకున్న తర్వాతే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అని చెప్పి రోహిణి చెప్పేసరికి, నేను చెప్తూనే ఉన్నాను ప్రభావతి వదినకి, ఇదంతా వద్దు వదిన, తను ఎప్పుడు పెట్టుకుంటే అప్పుడే పెళ్లి చేద్దామని చెప్పాను. కానీ ప్రభావతి వదినే వినిపించుకోకుండా ఇల్లు తాకట్టు పెట్టి 10 లక్షలు తీసుకొచ్చింది అన్నయ్య. ముందు ఆ 10 లక్షలు కూడా తీసుకువెళ్ళి రోహిణికి ఇచ్చింది. అప్పుడే రోహిణి ఆ సొంత పార్లర్ పెట్టుకుంది. తర్వాత మళ్ళీ 7 లక్షలు తీసుకొచ్చింది. అంటే రోహిణి వాళ్ళు కోటీశ్వర్లు కదా, వాళ్లకు తగ్గట్టుగా బంగారపు నగలు చేయించాలని చెప్పి 7 లక్షలు తీసుకొచ్చింది. మా ఇల్లు పెళ్ళికి అవి అవి ఇవి ఖర్చు అయినాయి కదన్నయ్య, మొత్తం 17 లక్షలు తీసుకుంది. వడ్డీ డబ్బులు కట్టమని సేటు పదే పదే ఫోనులు చేస్తుంటే మొన్న ఒకసారి వెళ్తే నా యొక్క 2 గాజులు, వదినయో 2 గాజులు తీసేసుకున్నాడు అని చెప్పనేసరికి, అంటే మీ వదిన గాజులు తీసేసింది అందుక వంకర్లు పోయాయి, వేసుకుంటుంటే చేతులు నొప్పులు వస్తున్నాయని చెప్పి బంగారపు గాజులు తీసి బీరువాలో దాచానని చెప్పింది. అయితే దాచింది బీరువాలో, మన బీరువాలో కాదనమాట, సేటు దగ్గర ఉన్న బీరువాలోనమాట అని చెప్పాను. కానీ అవునన్నయ్య, నాయి కూడా 2 గాజులు తీసేసుకున్నారు అని చెప్పాను. కానీ మంచిదయ్యిందత్త, మా అమ్మతో స్నేహం చేస్తే ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా, బాగా మంచిదయ్యిందని చెప్పాను. కానీ ఏంటి అల్లుడు నువ్వు కూడానని చెప్పనేసరికి, ఏంటి మరి కామాక్షి ఇంత జరుగుతున్నా నాకు ఒక్క మాట కూడా చెప్పాలని అనిపించలేదా నీకు అని చెప్పని కానీ, చెప్దామనుకున్నాను అన్నయ్య, కానీ వదినే చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకుంది, అందుకే చెప్పలేదు. మా ఆయన కూడా రోజు గాజుల గురించి అడుగుతున్నాడు, ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితికి వచ్చేసాను అని చెప్పాను. కానీ ప్రభావతి అని చెప్పనేసరికి ముందుకైతే వస్తుంది. ఏంటి ప్రభా ఏంటిదంతా అని చెప్పాను. కానీ అది కాదండి, అది రోహిణి సొంత పార్లర్ పెట్టుకుంటాను కదా అని ఇచ్చాను అని చెప్పనేసరికి, మరి నాతో ఒక్క మాట కూడా చెప్పే పని లేదా? ఎంత కష్టం వచ్చినా ఏమొచ్చినా కానీ ఇల్లు తాకట్టు పెట్టకుండా అక్కడికక్కడ ఎందుకు సర్దుకుంటున్నామో నీకేమైనా అర్థమవుతుందా? నేను 30 సంవత్సరాలు కష్టపడిన 40 లక్షల రూపాయలు తీసుకొచ్చి మౌనిక పెళ్లి చేద్దాము అనుకుంటే ఆ 40 లక్షలు కూడా ఈ మనోజ్ గారి చేతిలో పెట్టేమని చెప్పి గోల గోల చేసావు. మీనాని పెళ్లి చేసుకుంటే డబ్బులు ఇస్తాను బిజినెస్కి అని చెప్పాను. మీనాని పెళ్లి చేసుకుంటానని నన్ను నమ్మించి అక్కడ వేరే దానికి మాటిచ్చి 40 లక్షల రూపాయలు చెక్కు తీసేసుకున్నాడు. అది కాస్త వీడిని మోసం చేసి ఆ పిల్ల కాస్త 40 లక్షలు తీసుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడేమో వీడికి ఈ అమ్మాయితో పెళ్లి జరిపించడం కోసం ఇంటి కాగితాలు తాకట్టు పెట్టేశావు. అసలు నీకు బొద్దుందా? అయినా నిన్నింటి కాగితాలు తాకట్టు పెట్టుకునే వాడెలా పెట్టుకున్నాడా సేటు? ఆ ఇంటి కాగితాలు ఉన్నది నా పేరు మీద కదా. ఇప్పుడు కనుక నేను కోర్టు కేసు వేశాననుకో, నువ్వు సేటు ఇద్దరు కూడా కటకటాల వెనక కూర్చుంటారని చెప్పనేసరికి అదేంటి నాన్న అని చెప్పాను. కానీ ఎందుకంటే ఇంటి కాగితాలు నా పేరు మీద ఉన్నాయిరా, నేను సంతకం పెట్టందే అసలు అందులోంచి ఒక్క రూపాయి కూడా తీసుకోవడానికి ఉండదు. మరి ఆ సేటు కళ్ళు మూసుకుని ఇచ్చేశాడో ఏంటో, ఆ కాగితాలు పెట్టుకుని మరీ 17 లక్షల రూపాయలు ఇచ్చేశాడు. నేను కనుక పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక్క కంప్లైంట్ ఇస్తే చాలు ఇద్దరిని జైల్లో పెట్టేస్తారని. కానీ ఆ పని చేయనన్నా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, అటు సేటు గొడవ ఉండదు, ఇటు ఈ ప్రభావతమ్మ గొడవ ఉండదు అని చెప్పాను. కానీ చాలే బాలు, అలా ఏడిపిస్తావెందుకు ఆ అమ్మని, అమ్మకి ఎంత కష్టం వచ్చిందని చెప్పాను. ఏం కష్టం వచ్చింది కామాక్షి, ఏం కష్టం వచ్చింది? డబ్బులు ఏవైనా సరే మనోజ్కే దోచిపెట్టడానికి సహా చేస్తూ ఉంటుంది. అదే కాదు మామయ్య గారు, ఉద్యోగం కూడా పోయిందంట. ఉద్యోగం మానేసి 20 రోజులైంది. ఇప్పుడుకొచ్చి ఆ విషయం నాకు ఇప్పటి వరకు చెప్పలేదు. ఆ ఉద్యోగం కోసం నేను కాళ్ళు ఏళ్ళు పట్టుకుని మనోజ్కి ఉద్యోగం వచ్చేలా చేస్తే ఇప్పటి వరకు ఉద్యోగం పోయిందన్న విషయం కూడా చెప్పలేదనగానే, ఏంటి ప్రభా, నీ కొడుకుని నువ్వే సోమరిపోతులా తయారు చేస్తున్నావు. డిగ్రీల మీద డిగ్రీలు చదివించావు, ఎందుకు ఎడ్డిగాడిదలా ఎదిగాడ కానీ ఒక్క ఉద్యోగం కూడా సంపాదించలేదు. నోట్లో అక్షరం మొక్క రాదు. బాలు మాత్రం చక్కగా డ్రైవింగ్ చేసుకుంటూ ఇంట్లో వాళ్ళందరికీ తిండి పెడుతున్నాడు. అది కొడుకు లక్షణం అంటే. వీడు ఉన్నాడు, ఎందుకున్నాడో తెలియదు. చెట్టు పెరట్లో మొక్క పోలు కొబ్బరి చెట్టు పెరిగినట్టు పెరిగాడు అంతేగాని ఎందుకు పనికిరాడు అని చెప్పనేసరికి, అది కాదండి, వాడు జాబ్ సంపాదిస్తాడని. కానీ ఎప్పుడు సంపాదిస్తాడు? వాడు ఎప్పుడు సంపాదిస్తాడు? ఒక జాబ్కి వెళ్తే అక్కడి నుంచి వచ్చేసాడు, మరొక జాబు రోహిణి సంపాదించి పెడితే అక్కడి నుంచి వచ్చేసాడు అని చెప్పనేసరికి, ఎందుకు వాడిని అస్తమానం మాట్లాడతారు, వాడు సంపాదిస్తాడు, గొప్పవాడైపోతాడు అని. కానీ నోరు మూసే ప్రభావతి అని చెప్పనేసరికి, ఎందుకు ముయ్యాలి? సేటు దగ్గర డబ్బులు, ఏ ఇల్లు నాకు సంబంధం లేదా, ఇల్లు మనోజ్కి సంబంధం లేదా అని చెప్పాను. కానీ చెంప చెల్లు అనిపిస్తాడు సత్యం. నోరు మూసే అన్నప్పుడు నోరు మూసే, నోరెత్తడానికి వీల్లేదు. మనోజ్కి సంబంధం ఏంటి ఇల్లు? ఏం మనోజ్ తెచ్చి కట్టాడా, లేక నువ్వు నీ పుట్టింటి నుంచా, లేక నువ్వేమన్నా పొలం పనులకి వెళ్ళి కష్టపడి తీసుకొచ్చి కట్టావా? నేను నా కష్టార్జితంతో కట్టుకున్న ఇల్లు, మా అమ్మ సగం డబ్బులు ఇస్తే నేను సగం డబ్బులతో కట్టిన ఇల్లు. నువ్వేమి నీ పుట్టింటి నుంచి రాలేదు. అయినా ఇల్లు నీ పేరు మీద లేదు కదా. నేను ఇప్పుడే సేటుకు ఫోన్ చేసి చెప్తాను, అప్పుడు సేటే నీ మీద కేసేస్తాడు, గొడవ లేకుండా పోతుంది అని చెప్పనేసరికి, వద్దు మావయ్య గారు అలాంటి పని చేయకండి అని చెప్పాను. కానీ ఏంటమ్మా అలాంటి పని చేయకపోతే ఏంటి, నీకు 10 లక్షల రూపాయలు ఇచ్చిందన్న విషయం నాకు చెప్పాలి కదా. లేదు మావయ్య గారు, ఆ 17 లక్షలు కూడా నేనే అప్పు తీర్చేస్తాను, ఎందుకంటే ఆ 17 లక్షలు నా కోసమే చేశాను అని అత్తయ్య గారు చెప్తున్నారు కదా, అందుకే ఆ నగలు అమ్మేసి ఆయనకి డబ్బు కట్టి మిగిలిన 10 లక్షలకి ఏదో రకంగా నెల నెల కట్టడమో ఏదో రకంగా కట్టి 17 లక్షలు వాళ్ళకి ఇచ్చేసి ఇంటి కాగితాలు తీసుకొచ్చి మీ చేతిలో పెడతాను అని చెప్పనేసరికి అది అది ఆ అమ్మాయి పద్ధతి అంటే మోసం చేసి పెళ్లి చేసుకుంది, చెప్పకుండా చేసుకుంది అని నువ్వు అంటున్నావు కదా. ఆ అమ్మాయి ఏమీ మోసం చేసి చేసుకోలేదు, వాళ్ళ నాన్న డబ్బులు ఇస్తాను అని చెప్పడు అని చెప్పదు అని ముందు నుంచి చెప్తూనే ఉంది. ఆ డబ్బు మీద ఆశ పెట్టుకోవడం నీ బుద్ధి, నీకు బుద్ధి తక్కువ, నీకు స్వార్థం ఎక్కువైపోయి ముందు నీ కొడుకుని ఉద్యోగానికి పంపించు, అప్పుడైనా వాడు బాగుపడతాడు అని చెప్పనేసరికి అది కాదు అని చెప్పనగానే ఇంకా లోపలికి వెళ్ళ అని చెప్పి సత్యం అయితే ప్రభావతిని గసిరేస్తాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. మరి ఇదంతా బయటపడిన తర్వాత రోహిణి గురించి కూడా బయటపడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.